ఇప్పుడున్న అన్ని రికార్డ్ని బ్రేక్ చేసి రీ రిలీజ్లో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టబోతున్న యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. సలార్ సినిమా వచ్చేసరికి మార్చ్ 21 అయితే రిలీజ్ అయితే అవబోతుంది అని చెప్పుకోవచ్చు. లాస్ట్ 24 అవర్స్లో బుకింగ్ వచ్చేసరికి ర్యాంపేజ్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. సలార్ మూవీకి 27,000 టికెట్స్ అయితే అమ్ముడుపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. డే వన్ ఈజీగా ఆల్ టైమ్ రికార్డ్ పెట్టే ఛాన్స్ అయితే గట్టిగా అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇంటర్ బోర్డ్ ఎగ్జామ్, ఇంకా చాలా మంది అయితే ఎగ్జామ్ జరుగుతుంది. అందుకోసం ఇంకా బుకింగ్స్ అయితే సరిగా జరగట్లే. బట్ ఇదే సినిమా రీ రిలీజ్ అయ్యి ఏప్రిల్లో రీ రిలీజ్ అయ్యి ఉంటే ఈజీగా ఆల్ టైమ్ రికార్డ్ కాదు, డే వన్ 7 కోట్లు గ్రాస్ పెట్టే దమ్మున్న సినిమా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రిలీజ్లో చాలా మంది అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. చూడాలి, ప్రభాస్ అన్న రీసెంట్ టైంలో చాలా సినిమా రిలీజ్ అయితే అయింది. కానీ టాప్ 5 కాదు కదా, టాప్ 15లో ఏ సినిమా అయితే వెళ్ళలేకపోయింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా టాప్ 5 వెళ్ళడానికి ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. సలార్ రీ రిలీజ్ మూవీ కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మార్చ్ 21 అయితే ఈ సినిమా అయితే గ్రాండ్గా రిలీజ్ అవుతూ అవబోతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి, డే వన్ నేనైతే 5 కోట్ల గ్రాస్ అయితే అనుకుంటున్నా. ఇప్పటి నుంచి సాలిడ్ బుకింగ్స్ ఈ లెవెల్లో జరిగితే మీరే ఎంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా లాంగ్ రన్ వచ్చేసరికి మూవీ మీద బేస్ అయి ఉందని చెప్పుకోవచ్చు. మూవీకి ఎంతమంది రిపీట్ వెల్ చూస్తే టాప్ 5 వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే గట్టిగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు వచ్చేసరికి డే వన్ 3 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అది ఎవరికి తెలీదు కూడా, ఇంకా ఎవరికైతే సరిగా ప్లాన్ కూడా లేదు. అయినా సరే 3 కోట్ల గ్రాస్ అయితే ఓన్లీ ర్యాంపేజ్ మహేష్ బాబు గారు అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అందరికీ తెలిసి రిలీజ్ అయితే అవబోతుందని చెప్పుకోవచ్చు. చూడాలి టాప్ 5లో వెళ్తుందా. టాప్ 5లో వెళ్ళాలంటే ఈ సినిమా అయితే 7 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయాలి. అది నెంబర్ 1 ప్లేస్లో రావాలంటే 10 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయాలి. సలార్ సినిమా కలెక్ట్ చేస్తుందా లేదా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నాను, మరి మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.